తర్వాత అయ్యో బిడ్డలారా, మా కోసము ఈ అరణ్యములో నానా బాధలు పడ్డారు. శిష్యులుగా మీరు మా రుణం తీర్చుకున్నారు. ఇక మీదట మీకు ధనము, భార్యాపుత్రులు కలిగి జయము, ఆయువు కలిగి వర్ధిల్లుతారు అని ఆశీర్వదించి మనల్ని తన ఇంటికి తీసుకుని వెళ్ళారు. అదంతా నీకు జ్ఞాపకం ఉందా? మనము చదువుకునేటప్పుడు ఎంతో స్నేహముగా ఉంటూ చేసినటువంటి పనులన్నీ నీకు గుర్తున్నాయా అంటూ మాధవుడు మధురంగా మాట్లాడుతుంటే కుచేలుడు ఆనందభరితుడయ్యాడనమాట. మహాత్మా, గురుకులంలో మనం చేసినటువంటి పనులన్నీ అలా ఉండనివ్వు. ముల్లోకాలకు గురువైనటువంటి నీకు వేరే గురువులెవరున్నారు? శ్రీహరి, ఇదంతా నీ మాయ కదా అన్నాడు కుచేలుడు. కుచేలుడి మనస్సు కష్టపడి కృష్ణుడికి అర్థమైందనమాట. చిరునవ్వు నవ్వుతూ, నువ్వు ఇక్కడికి వచ్చేటప్పుడు నాకేం తెచ్చావు అని, అది కొంచెమైనా సరే 10,000గా భావించి స్వీకరిస్తాను అన్నాడనమాట. తాను తెచ్చినటువంటి అటుకులు కృష్ణుడికి ఇవ్వలేక కుచేలుడు మౌనంగా ఉండిపోయాడు. అంతా తన యోగ దృష్టి ద్వారా తెలుసుకున్నాడు కృష్ణుడు. ఇంద్రాదులకు కూడా లేని సంపదలు ఇతనికి ఇవ్వాలి అని తలచి అతని వస్త్రములో ఉన్నటువంటి ముడి చూసి ఇదేమిటి అని విప్పి చూసి ఆ అటుకులు పిటికెడు తీసుకుని, ఇవే నన్ను సకల లోకాలను కూడా తృప్తి పొందించగలవు అంటూ ఎంతో ఇష్టముగా ఆరగించాడనమాట ఆ యొక్క గుప్పెడు అటుకులను. ఇంకో గుప్పెడు తీసుకోబోతుంటే రుక్మిణి అతని చేయి ఇవే నన్ను సకల లోకాలను తృప్తిపరచగలవు అని ఆరగించాడు. ఇంకో గుప్పెడు తీసుకోబోతుంటే రుక్మిణి అతని చేయి పట్టుకుని, స్వామి, మీ స్నేహితుడు తెచ్చినటువంటి అటుకులు మొత్తం మీరే తింటారా? మాకు కొంచెం ఇవ్వండి అని తీసుకుంది. ఈ విధంగా శ్రీకృష్ణుడు రుక్మిణీదేవి కుచేలునికి అతిథి మర్యాదలు చేశారనమాట. దానికి ఎంతో సంతృప్తుడై వీడ్కోలు పలికి తన ఇంటికి బయలుదేరాడు. మార్గమధ్యంలో వచ్చేసి కుచేలుడు కృష్ణ దర్శనం వల్ల కలిగినటువంటి ఆనందంలో పరవశించి తనలో ఇలా అనుకున్నాడనమాట. నా పుణ్యము ఎంత గొప్పదో కదా, కృష్ణుడంతటి వాడు నన్ను కౌగిలించుకొని ఎన్ని సపర్యలు చేశాడు, సిరిని చేరదీసే చేతులతో నా పాదాలు ఒత్తాడు, నన్ను ఇలా ఘనంగా సత్కరించి నాకు ధనమేమి ఇవ్వదలుచుకోలేదనుకుంటాను. ఎందుకంటే దరిద్రుడు సంపద వల్ల కళ్ళుగానక తనకు తలుచుకోడని అలా చేసి ఉంటాడు అని భగవంతుణ్ణి అనుకున్నాడు, తలుచుకున్నాడు అనమాట. లేకపోతే దయానిధి అయినటువంటి మహాత్ముడు నాకు సర్వసంపదలు ఇవ్వడా అని అనుకుంటూ తన ఇంటికి చేరుకున్నాడనమాట ఆ యొక్క కుచేలుడు. కానీ అక్కడ చంద్రకాంత శిలలతో నిర్మించినటువంటి బంగారు మేడలు, చిలుకలు, కోకిలలు మొదలైనటువంటి పక్షుల కలకల ధ్వనులతో కూడినటువంటి ఉద్యానవనాలు, పద్మాలతో నిండినటువంటి కొలనులు, దాస దాసీజనులు కలిగి వెలుగుతున్నటువంటి గొప్ప భవనాన్ని చూసి ఆశ్చర్యపడుతూ అపూర్వంగా లక్ష్మీ నివాసంగా ఉంది, ఇది ఏ పుణ్యాత్ముడి భవనమో అనుకున్నాడు. ఇంతలో కుచేలుని భార్య భర్త రాక చూసి మహా ఆనందములో మహావైభవముతో లక్ష్మీదేవిలాగా ఎదురు వచ్చిందనమాట. మనసులోని అతని పాదాలకు మొక్కి ఆలింగనం చేసుకుంది ఆ యొక్క భార్య. స్ఫటికాలతో నిర్మించినటువంటి గోడలు, సంస్కృతులిక పానుపులు, తర్వాత బంగారు రాసులతో ఎత్తైనటువంటి పీఠాలు, పల్లకీలు కలిగినటువంటి ప్రకాశిస్తున్నటువంటి ఆ భవనంలో అతడు తన భార్యాబిడ్డలతో కలిసి కొత్త జీవితాన్ని ప్రారంభించాడనమాట. ఇవన్నీ ఎవరిచ్చారు? భగవంతుడు ఇచ్చాడనమాట. మహావిష్ణువు రుక్మిణీదేవి ఇవ్వాలి అనుకుంటే ఎవరికైనా సరే ఇచ్చే తీరుతాడనమాట భగవంతుడు వచ్చేసి. కాబట్టి మనం వచ్చేసి కాస్త ఓపిక అనేటువంటిది పట్టాలి. కాబట్టి ఎప్పుడు సంపద ఉన్నప్పుడు గర్వం అనేటువంటిది పడకూడదు. ఈ సంపద పట్ల నాకు గర్వం అనేటువంటిది రాకూడదు అనుకున్నాడు. ఇన్నాళ్ళు దరిద్రము దుఃఖము అనుభవించినటువంటి నాకు ఇటువంటి సంపద కలగడానికి కారణము శ్రీహరి అనుగ్రహమే కదా. నేను ఆయన సన్నిధికి వెళ్ళినప్పుడు నా సంగతంతా తన మనసులోనే తెలుసుకొని కూడా ఏమీ చెప్పక నన్ను సాగనంపి ఇన్ని సంపదలను నన్ను యజమానిని చేశాడు. అటువంటి ఆ పరమాత్మునికి భక్తితో ఏ కొంచెము పదార్థము సమర్పించినా అది కోటి అంతలుగా స్వీకరించి కరుణిస్తాడు. కాబట్టి మనం వచ్చేసి మన చేతిలో ఉన్నటువంటి ఇప్పుడు మనం పూజ గదిలో మనము పండ్లు, తర్వాత వచ్చేసి కాయలు, లేదా కల్కండ్ అయినా సరే, ఒక ద్రాక్ష పండ్లైనా సరే, లేదా ఖర్జూరమైనా సరే, లేదా బెల్లమైనా సరే ఇంత కాస్త ఆయనకి భగవంతునికి వచ్చేసి సమర్పించి మనము భగవంతుని వేడుకుంటే మనకు వచ్చేసి అనేకమైనటువంటి మనకి కావలసినటువంటి మనకు ఏం కావాలో అతను మనకు చేస్తాడనమాట. సో నన్ను యజమాని చేశాడు. అటువంటి పరమాత్ముని భక్తితో ఏ కొంచెము పదార్థము సమర్పించినా అది కోటి అంతలుగా స్వీకరించినటువంటి కరుణిస్తాడు అనడానికి నా సంపదే సాక్ష్యం కదా అని అనుకున్నాడనమాట. మలిన దేహము మాసిన బట్టలు కలిగినటువంటి నన్ను అసహించుకోకుండా నేను తెచ్చినటువంటి అటుకులు తినడము నా యొక్క అదృష్టం కదా. గోవిందుడు పాద భక్తి నాకు ప్రతి జన్మలోనూ కలుగుగాక అంటూ అనుకుని శ్రీహరిపై భక్తి పెంచుకొని సంపదల మధ్య జీవిస్తున్న వాటిపై ఆసక్తి రాగద్వేషాలు విడిచి సర్వకార్యాల్లోనూ అనంతుడైనటువంటి కృష్ణ ధ్యానములో పరవశిస్తూ అన్ని బంధాలు తెంచుకొని కుచేలుడు చివరికి మోక్షం అనేటువంటి సంపాదించాడు, మోక్షాన్ని పొందాడనమాట. కాబట్టి మనకు సంపద కలిగిన వెంటనే అహంకారం అనేటువంటిది ప్రతి ఒక్క మనిషిలోనూ చోటు చేసుకుంటుంది. ఈ యొక్క అహంకార భావాన్ని కానీ పక్కన పెట్టి మనమంతు మనము ప్రజలకి సహాయం చేయడము, సహాయ సహకారాలను అందించడము, మన వల్ల చేతనైనంత, నీకు ఎంతో, నీకు 10 రూపాయలు ఉంది అంటే 2 రూపాయలు వచ్చేసి నువ్వు వచ్చేసి వేరే వాళ్ళకి ప్రజలకు వచ్చేసి నువ్వు ఖర్చు పెట్టినట్లయితే మనం వచ్చేసి మన యొక్క జీవితం వచ్చేసి ఎప్పుడూ సంతోషమయంగానే ఉంటుంది, సంతోషమయంగానే ఉంటుంది. చేసి చూడండి, మీరందరూ దీన్ని పాటించండి. పాటించినట్లయితే ఖచ్చితంగా మనకు వచ్చేసి జీవితంలో ఒక మంచి మార్పు అనేటువంటిది మనకు చోటు చేసుకుంటుంది.